గత నాలుగు ఐదు నెలల నుంచి మేము జిల్లా కలెక్టర్ వారికి, అలాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారికి, జాతీయ ఎలక్షన్ కమిషన్ వారికి అనేక విజ్ఞప్తులు ఆధారాలతో సహా ఈరోజు ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నాడు. నాగార్జున సాగర్ పక్కన రెండు వందల ఎకరాలు వీళ్ళ తాత జాగీర్లాగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టుకున్నాడు. అది నాగార్జున సాగర్ మున మునిగినప్పుడు రీహాబిటేషన్ కింద ఆ ఎస్సీ ఎస్టీ బీసీ మన బలహీన వర్గాలకు ఇచ్చిన పొలాల్ని కూడా దోపిడీ చేసిన వ్యక్తి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఏ రోజు నువ్వు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని మీ ఐదేళ్ళు ఇదే పదంతో, సామాజిక న్యాయం పదంతో వాడుకోవటం అనేది మీకు అలవాటైంది. ఈరోజు ఓటమి తర్వాత కూడా వాళ్ళ శవాల మీద కూడా మీరు రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారనమాట. అంటే ఈరోజు నేను చూపిస్తూ ఉన్నాను, డెబ్భై నాలుగు మంది మాకు మేజర్గా గాయాలైన వ్యక్తులు, మీ అందరికీ కూడా ఈ లిస్టులు ఇస్తాం. వీళ్ళల్లో ఎస్సీలు లేరా, ఎస్టీలు లేరా, బీసీలు లేరా, మైనార్టీలు లేరా? నువ్వు దాడులు చేసి గాయపట్టిన వాళ్ళు ఈ వర్గాలు లేరా? తెలుగుదేశంలో వైసీపీలో ఉంటేనే వాళ్ళు ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలా? తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వర్గాలు కాదా? మరి ఒక ప్రత్యేకంగా ఒక సామాజిక వర్గం మీద నువ్వు కక్ష కట్టి ఎన్ని దాడులు చేపించావో మాచర్ల నియోజకవర్గంలో ప్రజలందరూ గమనించారు. మాట్లాడితే అధికారులు అధికారులను ఎవరు నియమించారు? మీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి, మీ chief secretary Y C P chief secretary Jawahar Reddy, Andhra Pradesh కాదు అతను. ఆయన నియమించిన అధికారులు, ఆయన పంపిన ప్యానలు, ఆయన నియమించిన ఎస్పీలు, వాళ్ళలో నుంచి ఒక సామాజిక వర్గం ఒక వ్యక్తి వస్తే సామాజిక వర్గం సామాజిక వర్గం గగ్గోలు పెడుతున్నావు. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం అనేది మీకు ఆనవాయితీగా మారిపోయింది. నువ్వు ఏ సామాజిక వర్గాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి నీకు ధైర్యం ఉంటే దమ్ముంటే నేను వస్తాను పద. ఏ సామాజిక వర్గాన్ని నువ్వు ఉద్ధరించావు? నువ్వు రాజకీయంగా వాడుకోవటం తప్పితే ఈ సామాజిక వర్గానికి ఒక రోడ్డు వేసావా, నీళ్ళు ఇచ్చావా, ఒక ఇల్లు ఇచ్చావా? అసలు దాడి మొదలుపెట్టింది ఎవరు? నువ్వు ముందుగానే ఇందాక చూపించావు, ముందుగానే నేను దాడి మొదలు పెడతానని ఇండికేషన్ కూడా ఇచ్చావు. ఇది మరి పోలీసుల వైఫల్యం కాదా?
ఇంట్లోంచి నువ్వు పారిపోయావు. ఈరోజు నామమాత్రంగా నా ఇంటి ముందు ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారు. అయినప్పటికీ ఒక చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా, ఒక వ్యవస్థని గౌరవించే వ్యక్తిగా నేను ఇక్కడ కట్టుబడి ఉన్నాను అంటే అది వ్యవస్థల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల ఒక గౌరవం. అంతేగాని అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తూ నీ ఇష్టం వచ్చినట్టు కులాలని వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఈరోజు కండ్లకుంటలో కానీ, కొత్త పుల్లారెడ్డిపురంలో కానీ, రెంటాలలో కానీ, పాల్వాయి గేట్లో కానీ నువ్వు దగ్గరుండి ఈవీఎం పగలగొట్టించావు. నువ్వు బూతుల్లో దూరి అక్కడ అగ్గికి ఆజ్యం పోసావు. నువ్వు చేసింది కప్పిపుచ్చుకోవడానికి ఒక తాలిబాన్ లాగా, ఒక టెర్రరిస్ట్ లాగా బయట నుంచి జనాల్ని దించి పొరుగు రాష్ట్రాల నుంచి మొహాలకి గుడ్డలు కట్టి ప్రజల మీద దౌర్జన్యం చేయించిన వ్యక్తివి నువ్వు. నువ్వు దౌర్జన్యం చేసిన వ్యక్తుల్లో ఎన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి? ఇక అధికారులు, అధికారులకు వస్తే ఏమన్నా ప్రభుత్వంలో ఉన్నామా మేము? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందా? మీ చీఫ్ సెక్రటరీ మీ చీఫ్ సెక్రటరీ కనుసన్నల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించబడ్డాయి. మీ డీజీపీ కనుసన్నల్లో జరిగినాయి. చివరిలో డీజీపీ మారిపోయిన తర్వాత ప్యానల్ని పంపించింది ఎవరు? మీ చీఫ్ సెక్రటరీ కాదా? ఈరోజు సిట్ బృందాన్ని కూడా మరి ప్యానల్ పంపించింది కూడా మీరే.